వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగులపల్లి రామకృష్ణ తమ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా మాట్లాడుతూ పరిగి నియోజకవర్గంలో సీఎం revanth reddy కృషితో Parigi MLA doctor T Rammohan Reddy Parigi ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారని, పరిగిలో 340 కోట్లతో 4 లైన్ల రహదారులు, రోడ్లు విస్తీర్ణం, ఈ నెల 26 నుండి రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు, కౌలు రైతులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం అందించబోతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో గడి సింగాపూర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి, ఎర్రగడ్డపల్లి మాజీ ఎంపీటీసీ నష్ముద్దీన్ పాల్గొన్నారు.
పరిగి ఆసుపత్రి అప్గ్రేడ్ చేసి దానికి 100 పడకల ఆసుపత్రిగా 26 కోట్ల మంజూరు టిఆర్ఆర్ కృషి వల్ల జరగబోతున్నది. గీతా కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం జనవరి 25 లోపు కిట్ల పంపిణీ కూడా మన ప్రియతమ నాయకుడు revanth reddy గారు ఈ సౌకర్యం కల్పించబోతున్నారు. అలాగే జనవరి 26 నుండి ప్రతి ఎకరకు సంవత్సరానికి 12,000 రూపాయలు చొప్పున రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నారు. అలాగే భూమి లేని వ్యవసాయ కూలీలకు, కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి 12,000 నగదు సాయం జనవరి 26 నుండి అమలు కాబోతున్నది. ఇందుకు గాను మా నియోజకవర్గ ప్రాంత అభివృద్ధికై మా గౌరవ రామ్మోహన్ రెడ్డి గారు కృషితో ప్రతి తాండాకు బీటీ రోడ్డు సౌకర్యాలు కల్పించడం కూడా జరుగుతూ ఉన్నది. అలాగే మా వెనుకబడిన ప్రాంతమైనటువంటి పరిగి నుండి డబల్ ఏదైతే 4 లేయర్ రోడ్డు వేయాలని నస్కల్ టు వికారాబాద్ 4 లేయర్ల రోడ్డు పనులకు 100 కోట్లు, అట్లనే పరిగి షాద్నగర్ 4 లేయర్ల రోడ్డుకు 100 కోట్లు, గడ్సింగాపూర్ టు రంగారెడ్డిపల్లికి 100 కోట్ల మంజూరు చేయడం, ఇలా మా ప్రాంతానికి 340 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం జరగబోతున్నది. ఈ కార్యక్రమంలో మా ప్రియతమ నాయకుడు ఇంకా అహర్నిశలు ఈ ప్రాంతము అభివృద్ధికై ఇక్కడ అనేక మంది నిరుద్యోగుల సమస్యలు ఉన్నాయి. దీని గురించి కూడా నిరుద్యోగులకు, ఉపాధి కూలీలకు, వీళ్లకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే తొందరగా మా ప్రాంతంలో ఈ బడుగు బలహీన వర్గాలకు ఉపాధి దొరుకుతుంది అనే అహర్నిశలు తప్పిస్తూ ఆయన నిరంతరము రాత్రి పగలు అనకుండా కష్టపడుతున్న మా నాయకునికి మేమంతా రుణపడి ఉన్నాం.
ఈ ప్రాంతం మా సార్ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఓట్లు వేసిన ప్రతి కార్యకర్త కూడా తనను నమ్ముకొని ముందుకు సాగుతూ ఉన్నారు. ఇందుకు మా ప్రియతమ నాయకునికి మా పరిగి ప్రాంత ప్రజలు రుణపడి ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ముగిస్తున్నాను.